నిమ్మకాయలు. ఈ నిమ్మకాయలు మన నిత్య జీవితంలో భాగం. ఈ నిమ్మకాయల్లో సి విటమిన్ పుష్కలంగా ఉంటుందన్న విషయం మీ అందరికీ తెలిసిన విషయమే. మార్కెట్కి వెళ్ళినప్పుడు కొంచెం ఎక్కువగా తెచ్చుకు పెట్టుకుంటే మనం ఒక నెల రోజుల పాటు బయటకు వెళ్లకుండా మనం వాడుకోవచ్చు. ఈ నిమ్మకాయల్ని ఎలా సెలెక్ట్ చేసుకోవాలో నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. చూడండి, నిమ్మకాయలు పర్ఫెక్ట్గా రెడీ టు యూజ్ అన్న నిమ్మకాయలు ఇవ్వండి. ఇవి చక్కగా పండి రెడీగా ఉన్నాయి వాడటం కోసం. ఈ ఆకుపచ్చగా ఉన్న కాయలు ఇంకా పండాలి. మీరు మార్కెట్కి వెళ్ళి కొనుక్కునేటప్పుడు ఆకుపచ్చ కాయలు, కొంచెం పండబారుతున్న కాయలు ఇలా అన్నీ మిక్స్ చేసి తెచ్చుకుంటే మీరు ఇలా బాగా పండిన కాయలు వాడుకుంటూ ఉంటే ఒక్కొక్కటి పండి మనకి అందుబాటులోకి వస్తాయి. ముందే ఇలా పండిపోయిన కాయలు తెచ్చుకున్నారనుకోండి, ఇవి ఎక్కువ రోజులు ఉండేటప్పటికి ఇలా కుళ్ళిపోయే అవకాశం ఉంది. ఇది కుళ్ళిపోయిందండి, చూడండి, క్లోజప్లో చూపిస్తున్నాను. ఇది కుళ్ళిపోయింది. ఇది పక్కన పెట్టేసేయండి. తర్వాత చూసారు కదా, ఇది కూడా కుళ్ళిపోయింది. తర్వాత ఇదిగో ఇది కూడా కుళ్ళిపోయింది. ఇలాంటివి తీసుకోకూడదు అని చూపించడం కోసం నేను ఇవి తీసుకువచ్చానండి. తర్వాత ఇది జస్ట్ ఇది ఆకు చాటున ఉండటం వల్ల ఇలా మరక పడుతుందండి. ఇది మంచి కాయే. తర్వాత ఇది కూడా పాడైపోయిందండి. చూసారు కదా, ఇలా ఉంటే ఇది పనికిరాదు, మనం తినడానికి పనికిరాదు. వేరే పర్పస్కి ఇవి వాడుకోవచ్చు. అవి ఏం వాడుకోవాలో నేను మీకు తర్వాత చెప్తాను. ఇదిగోండి, దీన్ని ముళ్ళు పోటు అంటారండి. నిమ్మ చెట్టుకి ముళ్ళు ఉంటాయి కదా, ఆ ముళ్ళు తగలటం వల్ల ఈ కాయ ఇలా అయింది. ఇది కూడా త్వరగా పాడైపోతుందండి. చూసారు కదా, కుళ్ళిపోయినవి, ముళ్ళు పోటున్నవి. తర్వాత ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే, చూడండి, ఇలా నొక్కి చూస్తే తోలు పల్చగా ఉండాలండి. అలాంటి కాయలైతే జ్యూస్ ఎక్కువ వస్తుంది. చూసారు కదా, ఇదిగోండి, ఇది కూడా ముళ్ళుపోటేనండి. చూసారు కదా, కానీ ఇది పాడవలేదు, కాయ పై పైన తగిలింది ముళ్ళుపోటు, పాడవలేదు. ఈ కాయలు మీరు తీసుకోవచ్చు, వాడుకోవచ్చు, తినడానికి వాడుకోవచ్చు అండి. ఇవన్నీ కూడా బాగున్నాయండి, చక్కగా ఉన్నాయి. మళ్ళీ ఈ కాయ చూడండి, ఇది కూడా ముళ్ళుపోటేనండి. తెలుస్తుంది కదా, ముళ్ళుపోటే, కానీ లోపల దాకా దిగలేదు ముళ్ళుపోటు. చూడండి, ఇదిగోండి, లోపల దాకా దిగలేదు. ఇది కూడా మనం వాడుకోవచ్చు.
ఇది కూడా ముళ్ళుపోటు, కానీ లోపల వరకు దిగలేదు, జస్ట్ పై వరకే ఉంది. చూసారు కదా, లోపలికి దిగలేదు. ఇవి వాడుకోవచ్చు. ఇప్పుడు మామూలు నిమ్మకాయలు ఆరోగ్యానికి మంచిదన్న విషయం మీకు తెలిసిందే. ఈ నిమ్మకాయలతో రసం పెట్టుకోవచ్చు, తర్వాత పప్పు చేసుకోవచ్చు, పులిహోర చేసుకోవచ్చు. ఎర్లీ మార్నింగ్ నీళ్ళల్లో నిమ్మకాయలు కలుపుకుని వాడవచ్చు. ఇవన్నీ మీకు తెలిసినవే. తర్వాత ఇప్పుడు ఇక్కడ పాడైపోయిన నిమ్మకాయలు ఇలా పెట్టాను కదా, వీటిల్ని ఏం చేయాలో నేను మీకు చెప్తాను. ఈ నిమ్మకాయలు పాడైపోయినవి మనం తినడానికి పనికిరావు కదండి. వీటిల్ని మనం సింక్ ఉంటుంది కదా మన ఇంట్లో సింక్, ఆ సింక్ని ఈ నిమ్మకాయలు కట్ చేసి సింక్ మొత్తం స్క్రబ్ చేసితే ఒక 10 నిమిషాల తర్వాత మామూలుగా సోప్తో కడిగేస్తే ఆ వాటర్ ఉన్నటువంటి మరకలు పోయి తెల్లగా తలతలలాడుతూ వస్తాయి. సింకే కాదండి, వాష్ బేసిన్లో ఉన్నటువంటి ట్యాపు, మన బాత్రూంలో ఉండేటటువంటి ట్యాప్ కూడా మనం ఈ నిమ్మకాయ కట్ చేసేసి వాడేసుకోవచ్చు. సో మనం ఈ నిమ్మకాయలు పడేయాల్సిన అవసరం లేదు. ఈ పాడైపోయిన నిమ్మకాయలతోనే ట్యాపులు క్లియర్ చేయాలని లేదండి. మనం మామూలుగా ఇంట్లో నిమ్మకాయలు వాడేస్తాం కదా, వాడేసిన తర్వాత మిగిలిన ఆ నిమ్మ తొక్కలతో కూడా మనము సింక్ ట్యాపులు అవి, సింక్ ట్యాపులు, వాష్ బేసిన్ ట్యాపులు, టాయిలెట్ ట్యాపులు క్లీన్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఈ నిమ్మకాయలతో ఎన్నో ఉపయోగాలు ఉన్న విషయం మీకు తెలిసిందే. నిమ్మకాయలు సెలెక్ట్ చేసుకోవడంలో కొన్ని టిప్స్ మీకు షేర్ చేయాలనిపించి ఈ వీడియో చేశాను. మరొక వీడియోతో మిమ్మల్ని మరొకసారి కలుసుకుంటాను.